హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న సండే అయితే మేము విజయవాడ వెళ్ళాము. రాఘవయ్య పార్క్ అండి. ఒకప్పుడు ఫేమస్ లవర్స్ పార్క్, ఇప్పుడైతే పిల్లలు ఆడుకోవడానికి మంచి గేమ్స్ అయితే పెట్టారండి. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మా పాప బాగా ఎంజాయ్ చేస్తుంది. అలాగే ఆ గేమ్స్ ఆడుకోవడానికి twenty minutes one thirty rupees token అయితే ఇచ్చారండి. కాకపోతే ఏంటంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, కానీ పెద్దలకైతే జేబులు ఖాళీ అయిపోతాయండి అక్కడ ఉంటే. ఎందుకంటే అన్ని గేమ్స్ కాస్ట్లీగానే ఉన్నాయి. ఒకటి కార్ గేమ్ ఉంది, అదైతే టూ హండ్రెడ్ రూపీస్ అంట. ఒకళ్ళు పిల్లలు ఒకళ్ళు వెళ్తే వన్ ఫిఫ్టీ రూపీస్, పెద్దలు పిల్లలు ఇద్దరు కలిసి ఆ కార్లో ఎక్కి ఎక్కి డ్రైవ్ చేస్తే టూ హండ్రెడ్ రూపీస్ అంట. అది కూడా ఓన్లీ టెన్ మినిట్స్ అండి. కాకపోతే మా పాపను కూడా ఎక్కిద్దామని అనుకున్నాం, కానీ తనకి ఏజ్ అయితే సరిపోలేదు. ఎయిట్ ఇయర్స్ బిలో వాళ్ళకి కారు అలౌ లేదన్నారు అని చెప్పి మేమైతే ఇటు వచ్చేసామండి. అక్కడే ఆ బాల్స్లోనే చూసారు కదా, అక్కడే ట్వంటీ మినిట్స్ దాకా టైం ఉంది. అక్కడే చాలాసేపు ఆడుకుంది. పార్క్ అయితే మునుపట్లా లేదండి, ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. ఫుల్గా ఫ్యామిలీస్ పిల్లల్ని తీసుకుని బాగా వస్తున్నారు. అందులో హాలిడేస్ కదా, హాలిడేస్ కంప్లీట్ అయిపోవచ్చినాయి కదా, ఇంకా పిల్లలు బాగా వస్తున్నారండి. మా పాప అయితే ఎప్పటి నుంచో పార్కు తీసుకెళ్ళమని వాళ్ళ నాన్న అడుగుతూనే ఉంది. తను ఊహ తెలిసినాక ఇదే ఫస్ట్ టైం అండి పార్కుకి తీసుకెళ్ళడం అయితే. కానీ తన ఎంజాయ్మెంట్ చూస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా గొడవ చేసింది కూడా, అక్కడ ఇంకా గేమ్స్ ఉన్నాయి అవి ఆడుకుంటానని చెప్పి. ఆ గేమ్స్ ఆడుకోవాలంటే చాలా అమౌంట్ కావాల్సి వస్తుంది. చూడండి అక్కడంతా ఆ గేమ్స్ అన్నీ టోకెన్స్ వేయాల్సిందే. టోకెన్ మనం కొనుక్కుని అక్కడ వేస్తే కానీ అవి వర్క్ అవ్వవు. త్రీ డీ కూడా ఉందండి, త్రీ డీ కూడా ఉంది. మరి అవి ఎంత కాస్ట్ అయితే మేమైతే అడగలేదు. మాకైతే ఇంకా అప్పటికే వామ్మో అనిపించేసేసి మేమైతే బయటకు వచ్చేసాము. నాకు ఆకలి వేస్తుందని చెప్తే సైలెంట్గా వచ్చేసారు. సైలెంట్గా పాపనైతే తీసుకొచ్చేసాము. చూసారు కదా ఎంత సందడిగా ఉందో పార్కు. అసలు పిల్లల్ని తీసుకుని పేరెంట్స్ అయితే చాలా బాగా వచ్చారండి. డైనోసార్ బొమ్మ ఎంత బాగా ఉందో, అసలు ఎంత బాగా చేశారో. మేమైతే ఎంత బాగుంటుందని అయితే అనుకోలేదు పార్కు. పార్కుకి వెళ్తే ఎలా ఉంటుందో, పిల్లల్ని తీసుకెళ్ళడం ఎందుకులే అని అనుకున్నాము. కానీ ఇప్పుడైతే అసలు ఎంత బాగుందోనండి. మేము చూసైతే షాక్ అయ్యాం, అసలు ఎంత బాగా చేశారో అనిపించింది.
ఇక్కడ చూశారు కదండి మెను, అవి కూడా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. బయటికి ఇక్కడికి కాస్ట్ చాలా తేడా ఉందండి. బయటకు వచ్చి బిర్యానీ తినేసి ఇంకా ఇంటికి బయలుదేరామండి. ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మర్చిపోకండి.